ఉదయం లేవగానే ప్రభావతి అయితే ఓ తెగ హడావిడి చేసేస్తూ ఉంటుంది. అసలే రోహిణి వాళ్ళ మామయ్య మలేషియా నుండి వస్తున్నారు. రే నువ్వు శృతి వెళ్ళి వెంటనే ఫ్రెష్ అయ్యి రండిరా అని చెప్పి ప్రభావతి అంటుంది. అది వినగానే శృతి అయితే నేను కాఫీ తాగి ఫ్రెష్ అవుతానని చెప్పి అంటుంది. దాంతో ప్రభావతి అయితే లేదమ్మా వాళ్ళ మలేషియా మామయ్య వచ్చేస్తున్నారు, నువ్వు త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రవి అయితే తర్వాత కాఫీ తాగుదావులే శృతి రా అని చెప్పి శృతిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి రోహిణి మనోజ్ వస్తారు. అది చూసి ఏంట్రా నువ్వు కూడా ఇప్పుడే లేచినట్టుగా ఉన్నావు అని చెప్పి వాళ్ళ బామ్మ అంటుంది. మరి ఇప్పుడు లేక లేవక వాడికి ఆకలేసి ఉంటుంది, అందుకే లేచాడు, మళ్ళీ తినేసి తిన్నగా పడుకుంటాడు, వాడికి మరి అదే పని కదా అని చెప్పి బాలు అంటాడు. దాంతో రోహిణి అయితే మరి అంత వెటకారం వద్దు బాలు అని చెప్పి అంటుంది. మరి లేకపోతే ఏమంటున్నావు, మీరు ఇంతవరకు పడుకొని లేవలేదు కదా అని చెప్పి అంటూ ఉంట అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ప్రభావతి అయితే అయ్యయ్యో మర్చిపోయాను, ఏంటి రోహిణి నువ్వు ఇంకా ఇలానే ఉన్నావు, మీ మలేషియా మామయ్య వస్తాడు కదా, నువ్వు నువ్వు కూడా రెడీ అవ్వకపోతే ఎలాగా చెప్పు అని చెప్పి అక్కడ ఉన్న ప్రభావతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రోహిణి అయితే ఆ రెడీ అవుతాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇక బాలు అయితే ఏదో పెద్ద హీరో హీరోయిన్ వచ్చినంత బిల్డప్ ఇస్తున్నారు, ఆ మలేషియా మామయ్య ఎలా ఉంటాడో మేము చూస్తామని చెప్పి బాలు అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న రోహిణి అయితే నువ్వు మరీ అంత వెటకారం ఆడవద్దు బాలు ప్లీజ్, ఎందుకంటే మా మాయ మామయ్య వచ్చాక నువ్వే చూద్దువు ఎలా ఉంటారో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఏంటి ఇక్కడే ఇలా మాట్లాడుకుని అందరం ఉండిపోయాం, వాళ్ళ మామయ్య కోసం అరేంజ్మెంట్స్ చెయ్యాలి కదా పదండి అని చెప్పి ప్రభావతి అయితే వాళ్ళ అత్తయ్యతో అంటుంది. If you like this video please like, share and subscribe friends.